Hi beautiful ladies, మనం ఎదురు చూస్తున్న టికెట్స్ వచ్చేసినాయండి. చూసిండ్రా, ఈసారి మా టికెట్స్ రావడమే లేట్ అయింది. ఎందుకంటారా, మనం ఈసారి టికెట్స్ సిటీ మోడల్ చేపిద్దామని చాలా నెట్ లో గూగుల్లో సెర్చ్ చేసి మీకోసం ఇంత అందంగా టికెట్ ని డిజైన్ చేసిందండి. చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చింది. ఈ టికెట్స్ లేట్ కావడం వల్ల రోజు ఫోన్లు చేసి టికెట్స్ వచ్చినాయా టికెట్స్ వచ్చినాయా అంటున్నారు. అయితే టికెట్స్ వచ్చిన తర్వాత కొందరు అన్నా కూడా వినట్లేదు, మాకు అమౌంట్ పంపించిండ్రు. ఈసారి మన ఈవెంట్ కి చుట్టుపక్కల ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు వస్తున్నారండి. వీళ్ళందరికీ ఎట్లా తెలిసిందంటారా, నా ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసి ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ ద్వారా నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేస్తున్నారు. మనకి కేసముద్రం నుంచి త్రీ డ్యాన్సెస్ బుక్ అయిపోయినాయండి. పార్టిసిపేట్ కూడా చేస్తున్నారు మన ప్రోగ్రామ్ లో. మనకి కేసముద్రం నుంచి తొర్రూరు, మరిపెడ, ఖమ్మం, వరంగల్, హుజూరాబాదు, జూలూరుపేట అంటే అది ఎక్కడ కూడా నాకు తెలియదు, ఆ కొత్తగూడెం, ఇల్లందు, అసలు ఇన్ని ఊర్ల నుంచి మన మన మహబూబాబాద్కి ఫోన్ చేసి రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన మహబూబాబాద్ లో ఇంత పెద్ద ఈవెంట్ కి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు వస్తున్నారంటే నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానో, నాకైతే ఫుల్ హ్యాపీ అండి. మన ఊరికి వచ్చి మన ప్రోగ్రామ్ లో ఇంతమంది పార్టిసిపేట్ చేయటం అంటే నాకు మహబూబాబాదే గ్రేట్. మహబూబాబాద్ వాళ్ళందరూ ఫస్ట్ కొనుక్కోవాలి. మన ఊరికి మనం ఇంపార్టెంట్ ఇద్దాం కాబట్టి మన ఊరి ప్రజలకి లేకుండా బయట వాళ్ళకి అమ్ముకోవటం ఎందుకు అని నేను ఫస్ట్ ఒక వీడియో అయితే చేస్తున్నాండి. ఎవరికి కావాలి అంటే వాళ్ళు ఫస్ట్ టికెట్స్ కొనేసుకోండి, తర్వాత అయితే టికెట్స్ అయిపోతే నాకు సంబంధం లేదు. అక్కడ హాల్ కెపాసిటీ లేదు కాబట్టి మేమేమో ఇయ్యలేని పరిస్థితి. ఈ టికెట్స్ లో అయితే రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఇది సిక్స్ హండ్రెడ్ అండి ఈ టికెట్ ఎంట్రీ. ఈ టికెట్ కి కూడా ఎవ్రీ వన్ అవర్ కి టెన్ లక్కీ డిప్స్ ఉంటాయి, ప్లస్ వన్ మినిట్ గేమ్స్ ఉంటాయి. తంబోలో అన్ని, శారీ తంబోలో, గోల్డ్ తంబోలో, సిల్వర్ తంబోలో, సత్రం ట్రావెల్స్ తంబోలో అన్ని ఆడొచ్చు. ర్యాంప్ వాక్ అన్నిట్లో పార్టిసిపేట్ చేయండి. ఈ దీనికి మళ్ళీ ఎగస్ట్రా ఏం పేమెంట్ ఉండదు. సిక్స్ హండ్రెడ్లోనే టోటల్గా మీరు అన్నిట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకోటి నెక్స్ట్ మనం విఐపి టికెట్ పెట్టినామండి. ముందర ఉన్న సోఫా సీట్ల వరకు విఐపి టికెట్స్ స్పాన్సర్స్కి ఇవ్వండి. ఇవి మనకి ఈ విఐపి టికెట్ సొంతం చేసుకోవాలి అంటే మనం టూ థౌజండ్ అయితే పే చేయాల్సిందండి. మనం ఏ పని చేయాలన్నా కూడా మనీతోనే ముడిపడి ఉంది. ఏ ఈవెంట్ చేయాలన్నా కూడా ఎంత ఖర్చు అవుతుందో. ఈ హండ్రెడ్ టికెట్స్ ఉంటాయి. ఎవ్రీ వన్ అవర్ కి టూ లక్కీ డ్రాస్ ఉంటాయండి. ఈ టూ లక్కీ డ్రాస్ కూడా విఐపి కేటగిరీలోనే ఉంటాయి. వీళ్ళకి ఎంట్రీలో స్వాగత్ మాల ఉంటది, ఒకటి విఐపి బ్యాడ్జీ ఉంటది. వీళ్ళకి కూడా మనం చిన్న సన్మానం స్వాగత్ మాలతో ఉంటది. ఈ విఐపి టికెట్స్ అయితే నా దగ్గర ఇప్పుడు ఫార్టీ ఫైవ్ దాకా అయిపోయినాయి, ఇంకా కొన్నే ఉన్నాయి.
మామూలు జనరల్ టికెట్స్ అయితే ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ అయిపోయినాయండి. ఇంకా మీకు ఒక త్రీ ఫోర్ హండ్రెడే అవైలబుల్ ఉంటాయి. నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి. కావాలన్న వాళ్ళు హరియప్ తొందరగా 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 కొనుక్కోండి. వద్దాం అనుకున్న వాళ్ళు తర్వాత టికెట్లు అయిపోతే మాత్రం మేమేం చేయలేము. ఈ టికెట్తో పాటు మీకు ఒక పాంప్లెట్ ఉంటుందండి. ఇవి కాకుండా మేము ఎంట్రీలో ఒక బ్యాండ్ పెడతామండి. మనకి ఎంట్రీ బ్యాండ్ ఉంటుంది. ఆ బ్యాండ్ ఉంటేనే లోపలికి వెళ్ళవు. ఇవన్నీ కాకుండా మేము టెన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం కదా, నైన్ థర్టీకి మీకు షాపింగ్కి ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా షాపింగ్ ఉందండి. జ్యువెలరీ ఉన్నాయి, టాయ్స్ ఉన్నాయి, ఎన్ని వెరైటీ షాపింగ్స్ అయితే మనకి బాంబే నుంచి వచ్చి పెడుతున్నారు. కుక్వేర్ షాపింగ్ ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నైన్ థర్టీకి వచ్చి షాపింగ్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మనకి ఈవినింగ్ ఫైవ్ కి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు కూడా షాపింగ్ ఉంటది. మీరు ఏమైనా కావాలి అంటే మీకు బయట రేట్ల కన్నా చాలా తక్కువతో డిజైనర్ ఐటమ్ మనకి దొరుకుద్దండి. డిజైనర్ షాపింగ్ ఉంది. ఎవరైనా కావాలంటే షాపింగ్ కూడా చేసుకోవచ్చు, ప్రోగ్రామ్ చూడొచ్చు. ఇట్లా షాపింగ్ లో మనం అమౌంట్ కొద్దిగా తక్కువకి వస్తుంది, వాళ్ళు అట్లా కొద్దిగా సేవ్ అయింది, గిఫ్ట్స్ సొంతం చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మార్చ్ ఫోర్త్ ని అస్సలు రంగ రంగ వైభవంగా కని విని ఎరగని రీతిలో మనం ప్రోగ్రామ్ చేద్దామండి. మనకి march fourth అంటే గుర్తుండే టైప్ లో మనం ప్రోగ్రామ్ చేసుకుందాము. ఇదండి సంగతి. మీకు టికెట్స్ కావాలి అంటే మీరు తొందరగా కొనుక్కోవాలండి. మనకి బ్యాండ్స్ మాత్రం రేపో ఎల్లుండో వచ్చేస్తాయి. తంబోలో టికెట్స్ బ్యాండ్స్ మాత్రం అక్కడ ఎంట్రీలో ఇచ్చేస్తాము. ఓకే అండి, thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి.